Hello taste buddies, welcome to chethiruchulukitchen. ఈరోజు వీడియోలో నేను లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్ రెసిపీ అయిన నెల్లూరు స్టైల్ ఎర్ర కందిపప్పుతో పప్పులుసు ఎలా చేసుకోవాలో చూపించాను. హెల్త్కి మామూలు పప్పు కాదండి ఇది. ప్రోటీన్, ఐరన్ పుష్కలంగా ఉండే ఈ రెడ్ లెంటిల్లో పప్పు అన్నం మీద పోసుకొని తింటే ఇంకా స్వర్గమే. వెల్లుల్లి, కరివేపాకు వాసన కలగలిపి వడ్డిస్తే వాసన చూసి తినకముందే ఆకలి వేసేస్తుంది. గ్రామీణ టేస్ట్తో ఆరోగ్యకరంగా ప్రతిరోజు వంటలో ఉండాల్సిన పప్పు ఇది. తొందరగా, ఆరోగ్యంగా, సింపుల్గా వండేయచ్చు కాబట్టి ఆఫీసు, స్కూలు లంచ్కు సరిపోతుంది. ఎలా చేసుకోవాలో ప్రొసీజర్లోకి వెళ్దాం. ముందుగా ఒక గ్లాసు ఎర్రకందిపప్పుని నీట్గా రెండుసార్లు కడిగి నానబెట్టుకుందాం ఒక అరగంట. తర్వాత మూడు పచ్చిమిర్చి, సగం దబ్బ నిమ్మకాయ అంతా చింతపండుని వేసుకుందాము. తర్వాత మూడు టమాటోల్ని కట్ చేసి వేసుకుందాము. అలాగే కరివేపాకు ఒక రెబ్బ వేసుకుందాము. పసుపు హాఫ్ స్పూను వేసుకుందాం. కారము ఒక స్పూను వేసుకుందాము. ఇవన్నీ పప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఒక గ్లాసు కందిపప్పుకి రెండు గ్లాసుల నీళ్ళ వరకు యాడ్ చేయండి. ఉప్పు వేయకండి, ఉప్పు వేస్తే పప్పు ఉడకదు. ఈ విధంగా గ్యాస్ మీద పెట్టుకున్నాక మూడు విజిల్లో వచ్చిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేస్తే పప్పు అంతా ఉడుకుతుంది. ముందు ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకుంటే పప్పు ఖచ్చితంగా ఉడుకుతుంది మూడు విజిల్లకి. పప్పు గుత్తితో కూడా వెనపాల్సిన అవసరం లేదు, గరిటెతోనే మనం వెనిపేసుకోవచ్చు. అంత మెత్తగా ఉడుకుతుంది పప్పు. ఇప్పుడు ఈ విధంగా గరిటెతో వెనుపుకున్నాక మనము సాల్ట్ యాడ్ చేసుకుందాము. నేను ఇందులో ఒకటి పావు స్పూను సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు కూడా రుచికి సరిపడా యాడ్ చేసుకోండి. తర్వాత ముందుగా వేసిన కరివేపాకు రెబ్బని తీసివేసి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం ఐదు స్పూన్ల నూనె వేసాను. అందులో హాఫ్ స్పూను ఆవాలు వేస్తున్నాను. అలాగే హాఫ్ స్పూను జీలకర్ర వేసాను. వీటిని కొంచెం నూనెలో వేయించుకున్నాక ఐదు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కచ్చాబచ్చాగా దంచి వేసుకుందాము. ఈ వెల్లుల్లిపాయలు పప్పుకి మంచి సువాసననిస్తాయి, ఖచ్చితంగా ఉండాలి. అలాగే రెండు ఎండుమిరపకాయలని తుంచుకొని వేసుకుందాము. ఇవన్నీ చక్కగా వేయించుకున్నాము. ఇవన్నీ వేగుతున్నప్పుడు ఇందులో ఇంగువ వేసుకుందాం. ఇంగువ ఆరోగ్యానికి చాలా మంచిది. సాధ్యమైనంత వరకు కొన్ని కూరల్లో వేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే రెండు రెబ్బల కరివేపాకును వేస్తున్నాను. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ముందుగా ఉన్న పప్పులో ఒక పావు గ్లాసు గోరువెచ్చని నీళ్ళు పోసి చక్కగా పల్చగా కలుపుకొని అందులో ఈ తాలింపుని వేసేసుకొని మూత పెట్టేసేయడమే. తాలింపు వాసన బయటికి పోకుండా వెంటనే మూతని పెట్టేసేయండి.
అంతేనండి, పప్పులుసు సిద్ధమైనట్లే. అది కూడా చాలా హెల్తీగా. ఎటువంటి పప్పుతో చేసినా రుచి మారదు, కానీ హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి ఈ ఎర్ర కందిపప్పులో. ఇంకా లంచ్ బాక్స్కి పర్ఫెక్ట్ రెసిపీ కూడా. కరివేపాకు సువాసన, వెల్లుల్లిపాయల సువాసనతోటి ఈ పప్పుని అన్నంలో వేసుకొని, నెయ్యి వేసుకొని, వడియాలతో నంచుకొని తింటే ఇంకా స్వర్గమే. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.